ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు పన్నెండు సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి ఈరోజు అత్యుత్తమమైన రోజు. ముఖ్యంగా ఈరోజు అలంకారాలు, నగల వ్యాపారాలపైన పెట్టుబడి పెట్టడం వల్ల అభివృద్ధిని, లాభాల్ని సాధిస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించాలనుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా మీ యొక్క ప్రేమ కూడా చాలా రొమాంటిక్ గా గడుస్తుంది. దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. ఈ రోజు వినోదాలకి, సరదాలకి మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. టైం దొరికినప్పుడు మాత్రమే విహారయాత్రలు చేయండి. ఇంకా ఈ రాశి విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకి అతుక్కుపోతారు. దీనివల్ల చదువుపై దృష్టి పెట్టరు. ఆ తర్వాత టెన్షన్ పడతారు. అలాగే బంధుత్వాలని వదులుకుందాం అనేంతగా తగాదాలు తరచూ అవుతూ ఉంటాయి. కావున మీరు ఓర్పుతో, సహనంతో మీ కుటుంబంతో, బంధువులతో ఉన్న గొడవలకు చెక్ పెట్టండి. మళ్ళీ కలిసి ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ వజ్రకవచాన్ని పారాయణం మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.